అయ్యా, మాది కొడవ గ్రామం అండి. మాది గొల్లప్రోలు మండలం అండి, కాకినాడ జిల్లా అండి. మా ఊళ్ళో గ్రామీణ ఉపాధి పథకం పని చేస్తున్నారండి. మొత్తం 500 మంది, 600 మంది చేసినట్టు రాసేస్తాడండి. హైదరాబాద్లో ఉన్న వాళ్ళకి, కౌలు గీత వాళ్ళకి, ఫ్యాక్టరీలో పని చేసుకునే వాళ్ళకి, ఉద్యోగాలు చేసే వాళ్ళు కూడా రాసేస్తాడండి. నెల నెలకి అతను ఫోను, అది సెల్ ఫోన్ అది పట్టుకెళ్ళి మిషన్ డబ్బులు తీసుకుంటాడండి. కూపన్లు బండి పడాలని. మా ఊళ్ళో పని చేసిన వాళ్ళకి డబ్బులు రావండి, పని చేయని వాళ్ళకి డబ్బులు వస్తాయండి. పనికి వెళ్ళి వాళ్ళకి మీ పేర్లు ఇంకా రావట్లేదు, మీ పేర్లు ఇంకా రావండి, వచ్చా చెప్తానంటే అంటాడండి. ఈ ఫీల్డ్ ఏజెంట్ గారు నూకరాజు గారు, పోయా నూకరాజు గారు. మా ఊళ్ళో చాలా దారుణం జరుగుతుందండి. ఉపాధి పథకం పని నేను కలెక్టర్ గారి దగ్గరికి వచ్చానండి. కలెక్టర్ గారి కాగితం ఇచ్చానండి. మన ఛానల్ వారికి కూడా నేను చెప్తున్నానండి మ్యాటరే. మా ఊళ్ళో అన్యాయం అరికట్టాలంటే ఈ కలెక్టర్ గారు తగిన చర్యలు తీసుకుంటారని కాగితాలు తీసుకున్నారండి. బయటకు వచ్చి ఛానల్ వారితో మాట్లాడుతున్నానండి. మీరు న్యాయం చేయాలండి. మేము న్యాయం చేయమని కోరుతున్నాం అయ్యారు. మేము అందరికీ జరగాలండి న్యాయం, నా ఒక్కడికే కాదండి.